యంగ్ ఎనర్జెటిక్ లేడీస్ కి ఎస్పెషలీ ఇంజనీరింగ్ డిగ్రీలు అయిపోయిన వాళ్ళకి ఉద్దీ రూమ్ అందరూ ఆ పార్కింగ్ ప్లేస్ లో హైదరాబాద్ వారి ద్వారా చిన్న బ్యూటిఫుల్ షెడ్ ఇప్పిస్తున్నా షెడ్లు అంటే అట్లా ఉండవు బ్రహ్మాండంగా ఉంటాయి దాని తర్వాత లోపల మీరు ఎయిర్ కండిషన్ అని పెట్టుకోవచ్చు ఏమన్నా పెట్టుకోవచ్చు ప్రతి మహిళకు అంతో ఇంతో కనీసం రోజుకు వెయ్యి నుంచి రెండు వేలు సంపాదించుకుండే దానికి ఏదో నా ప్రయత్నం చేస్తున్నా కానీ ఏదో బంకు తీసుకొని బాడికి ఇస్తాం గీడికి ఇస్తామంటే చెల్లదు వాళ్ళే వాళ్ళు ఏదో ఒకటి ఆ చిన్న దాంట్లో అంటే పదికి పదికి పద్మూడు నుంచి పదహైదు ఉంటాయి ఇలాంటి స్టాల్స్ ఉంటాయి ఇలాగా చిన్న చిన్నవి చిన్న చిన్నవి స్టాల్స్ తయారు చేస్తున్నాం వాళ్ళతో మాట్లాడినా హైదరాబాద్ వాళ్ళతో ఒక నాలుగైదు రోజులు వచ్చే పరిస్థితి ఉంది వాళ్ళు ఇలా ఉంటాయి స్టాల్స్ ఇలా అంటే మీ మీరు ఏమి చూజ్ చేసుకుంటే దాని విధంగా లోపల సెట్ చేస్తారు ఇది కూడా చూడండి ఇది టీ బిస్కెట్లు అమ్ముకుంటే దానికి పైన మళ్ళీ మెడికల్ ఉంటాయి కానీ ఇది లేడీస్కే ఇదంతా లేడీస్కే అందరినీ మీరంతా అనుకునే ఏదో బయటకి తీసుకుందాం ఏదో చేద్దామని ఇలాంటి స్టాల్స్ ఉంటాయి నేను ఒక యాప్ నంబర్ ఇస్తాను మీ అందరికీ ఇంకా నేను డిసైడ్ చేయలేదు ఏ నంబర్ ఇవ్వాలని ఒక రెండు మూడు నంబర్లు మీకు పెడతాము ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే అంత ఇంట్రెస్ట్ ఉంటే అందరు వస్తే లేదు మేము బ్యాంక్లో సెలెక్ట్ చేస్తాము వాళ్ళ వృత్తి వాళ్ళ నైపు నైపుణ్యత ఏముందో చూసి ఇలాంటివి చిన్న చిన్నగా స్టార్ట్ చేయాలన్నా చూడండి రూమ్ ఎలా ఉంటుందో లోపల మీరు ఎలా కావాలంటే అట్లా లోపల చేసి పెడతారు బయటికి మేము స్టాల్ ఇస్తాము మీరు ఇంటీరియర్ అవన్నీ చేసుకోవాలా ఒక్కసారి సెలెక్ట్ చేసినాక మీరు ఒకటి మేము ఇప్పుడు టెలిఫోన్ నంబర్లు ఇస్తాము మీకు దాంట్లో మీ అప్లికేషను అంటే మీ వృత్తి ఏమి మీ వయసు ఏమి మీరు ఏం చదువుకున్నారు మీరు ఏం చేయగలరు మీరు ఎంతవరకు పెట్టుబడి పెట్టుకోగలరు అనేటివన్నీ ఉంటాయి మీరు దయచేసి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చూడండి ఎంత ఇది బాగుందో చాయ్ బాక్స్ ఇప్పుడు కొన్ని వస్తాయి అక్కడక్కడక్కడక్కడ ఎక్కడెక్కడ మున్సిపల్ స్థలాలు ఉన్నాయో వి వాంట్ టేక్అప్ లేడీస్ యంగ్ ఎనర్జెటిక్ లేడీస్ ఓకే వైస్ కూడా ఫిక్స్ చేస్తాం అందరు అప్లై చేస్తా ఏమో చదువు చూస్తాం వాళ్ళని ఇంటర్వ్యూ చేస్తే వీళ్ళు బాగా చేస్తారంటే మీకు బ్యాంక్ నుంచి కూడా ఫైనాన్స్ ఇప్పించడానికి రెడీ అవుతాం ఏదో వచ్చి పెడతామంటే ఒప్పుకోము దాని తర్వాత మేము నంబర్లు ఇస్తాం కొన్ని ఏమే చేయండి ఇక్కడే కాదు ఆల్రెడీ ఏటు ఏ ఎంబడి దగ్గర దగ్గర ఇలాంటి స్టాల్ ఒక అరవై డెబ్బై వస్తాయి ప్రయత్నం మొదలైంది ఆల్రెడీ అక్కడ స్థలాలు ఉండేవాళ్ళు ఏంటి పక్కన స్థలాలు ఉండేవాళ్ళు పదమూడు తేదీ కూడా వేసుకున్నారు మేము కూడా అంత సర్వే చేపిస్తున్నాం మొత్తం మన ఇయర్ ముందర ఉండేదంతా ఒక బ్రహ్మాండమైన షాపింగ్ మాల్స్ చేస్తారు మీరందరూ ఇచ్చేయండి ఇక్కడ దగ్గర దగ్గర ఒక ఇరవై వస్తాయి ఇప్పుడు మీరు వద్దీ షోరూమ్ ముందరా కార్లు పార్కింగ్ అవన్నీ ఉన్నాయి కదా అది తీసేస్తున్నాం ఆ పక్కనే చాయ్ ఎంత ఉంది అది కూడా తీసేసి మాట్లాడినాను హైదరాబాదులతో మళ్ళీ వచ్చినప్పుడు మిమ్మల్ని కూడా పిలుస్తాను ఏమే ఒక ఇరవై షాపులు దాకా పడతాయి లేదంటే ఒక పదహారు పదిహేడు పడతాయి కొద్దిగా బాగా చేయాలని నీట్గా చాలా అట్రాక్టివ్గా ఉండాలని ఉంది అందుకోసం చిన్న చిన్న షాపులు బుట్టు అంట ఇవంట లేకపోతే మ్యాచింగ్ అంట దాన్ని షాప్ పట్టి మీరు తయారు చేసుకోవాలి చాలా బాగుంటుంది చేయాలా ఊరిని మోడిఫై చేయాలా నేను అట్లా ఒక ప్యాంప్లెట్ కూడా వదులుతున్నా వస్తుంది చెత్త వేస్తున్నారు ఎన్నిసార్లు చెప్పాలా వేద్దని నేను దాంట్లో మీకు నాలుగు ఆప్షన్లు ఇచ్చిన ఫస్ట్ ఆప్షన్ నీళ్లు కట్ చేస్తాం మీరు చెత్త సెకండ్ ఆప్షన్ కరెంట్ కట్ చేస్తాం లేదంటే మీరే చెప్పాలా ఫైనా లేదంటే చెత్త మీ ఇంట్లోకే ఎన్నిసార్లు చెప్పాలా ఈసారిగా ఉంటే డిసైడ్ చేసుకున్నా మీరు మారుతారా లేకపోతే నన్ను ఊరు ఇడిపిస్తారా మీరు మారుతారా లేదంటే నా నూరులోంచి తరుమేయండి చాలా స్ట్రిక్ట్ గా ఉంటా మోటార్ సైకిళ్ళు చక్కగా పెట్టలేరా ఏడు చదువుకున్నారా ఇందాక బీటెక్ పాపం దీపాలు ఉన్నాము ఎంత సంతోషపడినా అంత సంతోషపడి ఆ పాప మళ్ళీ వేరే స్థలం ఇచ్చేస్తే మళ్ళీ పెట్టింది ఏడు బీటెక్ నేను ఒకటే కొత్త మీరు వద్దంటే నేను ఊరు వదిలిపెట్టుకుంటాను నాకేం అవసరం లేదు మీరు ఒకటే రెండే ఉండే ఆప్షన్లు ఊరి వదిలిపెట్టి పడిపోతాను హ్యాపీగా పోతాను నేనేదో చేయాలనుకుంటున్నా పొద్దు అనుకుంటే చెప్పండి హాయిగా ఉండండి మీరు ఈరోజు పొద్దున్నే లేచిన ఈ పొద్దు అందరు శివాలయం పోతారు అదేంది అయ్యప్ప స్వామికి పోతారు కానీ ఒక్కడన్నా ఏమన్నా చేస్తారా ఏమంటే అయ్యప్ప భక్తులు శివభక్తులు అంట అందరూ అంటారంట బో శివభక్తులు అయ్య భక్తులు మళ్ళీ తిడతా మళ్ళీ తిడతా పండగలైన ఒక్కడ ఆడు మళ్ళీ వాడు క్యూ అంట క్యూ ఏడు క్యూ నీకు పెద్ద ఇదే నీ అమ్మ ఏమిరా మీరు చదువుకున్నారా లేదా ఏమని ఆడున్నారా ఇంకోటి చెప్తానా మీకు దయచేసి చెప్తానా మీ పిల్లలకు డిసిప్లిన్ నేర్పియండి లేకపోతే పాడైపోతారు డిసిప్లిన్ నేర్పియండి దయచేసి చదువు కాదు ఈ కాలంలో చదువుతో సంపాదించారు ఐడియాతో సంపాదిస్తారు అమెజాన్ అంటే ఎవడు చదువు లేకూడదు రెడ్ బస్ చదువు లేడు అలాస్క్ చదువు లేడు ఒకప్పుడు షావుకారులుండి ఈరోజు తొమ్మిది పర్సెంట్ పాత షావుకారులు ఇప్పుడు అందరూ కొత్త షావుకారులే తొంభై ఒక్క పర్సెంట్ మన ఊళ్ళో కూడా చూసుకోండి ఆ బండలు పాలేషం ఏమో పెట్టుకో చదువు లేని వాళ్ళు ఈ వద్దు బ్రహ్మాండమైన ఇల్లు కట్టినాను ఈ ఈ బ్రహ్మాండమైన ఇల్లు కట్టిన వాళ్ళకి చదువు ఉందా ఇది ఉంది బుర్ర ఉంది బుర్ర ఉంది శివాలేకపోతే పాలు తాగుతారు అన్ని తాగుతారు అడే తాకుతారు అవుతారు తీసుకుని ఎవరు ఎత్తేడ మున్సిపాలి వాడికి ఊడ్చేవాడికి పర్మనెంట్ వాడికి తొంభై మూడు వేలు మీ ఇంజనీరింగ్ రావడం ఇరవై ముప్పై నలభై వచ్చేది పాస్ అవుతుంది మీరు నేను చెప్పినట్లు వింటారా లేదంటే నన్ను తప్పించండి తొందర ఏం లేదు రెండే మార్గాలు మీరు మారుతారా లేదంటే నన్ను ఊర్లోంచి పారమండి రెండే ఆప్షన్లు రెండే ఆప్షన్లు మీ కష్టమైతే నన్ను పంపించండి నేను ఆడని బతుకుంటా ముందుకు రండి ఆడపిల్లలు చదువుకొని ఇంట్లో ఉండే వాళ్ళు కొద్దిగా ఐడియా ఉండేవాళ్ళు రండి చూద్దాం కొద్దిగా ఊరిని మారుద్దాం మీరందరూ ఎవరైనా సరే ఎంగ ఎనర్జెటిక్ లేడీస్ సేవ చేయండి రండి ముందుకు రండి చేద్దాం ఇప్పుడు మీ ఇళ్ళ దగ్గర ఉండే పార్కులు అన్ని చేయాలనుకుంటానా మొదలు పెడతా మీరందరూ ఎస్ అంటే అయిపోతే పది నిమిషాలు ఒక్క సెకండ్ మారండి దయచేసి ఏమనంటే ప్రభాకర్ తిడతాడు ప్రభాకర్ కోపం బాధ ఏంటి బాధ ఏం తక్కువ నాకేం తక్కువ లేదు మీకు ఎక్కువ ఉండి కూడా మీకేం తెలియదు నాకు తక్కువ ఉండి నేను బాధ ఉన్నా హ్యాపీగా ఉంటుంది ఇప్పుడు హ్యాపీగా ఉంటుంది రైట్ మీ ఫోన్ నంబర్లో అవన్నీ పెడతాను దయచేసి మీరు వృద్ధిరేఖ రావాలా చిన్న పనైనా చేసుకొని హ్యాపీగా ఉండండి విల్ స్టార్ట్ ద ప్రోగ్రామ్ ట్రై చేస్తా వాడు అరవై రోజులు అడిగినాడు కనీసం ఒక రెండో మూడోన్న తెప్పించి ట్రై చేస్తా ఈరోజు సాయంత్రం మళ్ళీ నాతో మాట్లాడుతున్నాడు రండి ముందుకు రండి మీరు అందరూ అనుకుంటే ఒక నిమిషం పనే ఎలా ఉంటుంది బ్రహ్మాండంగా ఉంటుంది ఇప్పటికే బాగుంది ఊరు ఈ ఊరు మాది ఏ ఊరు లేదు మరో కొద్దిగా కొద్దిగా ముందుకు రండి చూద్దాం ఎలా ఉంటుంది ఎస్పెషలీ లేడీస్ అమ్మా మీ వల్లనే అవుతుంది మీ వల్లనే అవుతుంది మీరు అనుకుంటే అవుతుంది ముందుకు రండి దయచేసి Thank you.